హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోయాను సూర్య గారు అని పైకి లేచి డ్రెస్సింగ్ టేబుల్ అల్మార్లో పెట్టిన 5,000 తెచ్చి సూర్య చేతిలో పెట్టింది. ఏంటివి? నాన్నిచ్చారు, వేరే కాపురం కదా, ఇంట్లో అవసరాలు ఉంటాయి, అల్లుడికి ఇవ్వు అన్నారు అని అనగానే సూర్య మహా కళ్ళల్లో చూశాడు. ఏమైంది అలా చూస్తున్నారు? నేనేం డబ్బులు అడగలేదు, వాళ్ళే ఇచ్చారు. ఇప్పుడే చెప్తున్నాను, అమ్మా నాన్న డబ్బులు ఇచ్చినా ఏమిచ్చినా దయచేసి నా మీద కోప్పడకండి, వాళ్ళు ఇస్తే నేనేం చేయను అంది. ఒక్కసారిగా ఆమెని మీదికి లాక్కున్నాడు. అమాంతం అతని ఒడిలో వాలింది మహా. ఏం చేస్తున్నారు? నిన్ను ఏం కొరుక్కు తినేయను, ఏమైనా చేద్దామన్నా అసలు ఓపిక లేదు మహి మిమ్మల్ని అంటూ చిరుకోపంగా చూస్తుంది. అది కాదురా, వాళ్ళకి మాత్రం ఎలా వస్తాయి అని నా ఆలోచన అంతే, అంతకు మించి ఏం లేదు. నీ మీద నేను ఎందుకు కోప్పడతాను? తెలివి ఉంది, కానీ దాన్ని ఎలా వాడాలో నీకు అవగాహన లేదు. మీరు చెప్పేది నాకు అర్థం కాలేదండి. అర్థం కాకపోవడమే మంచిది అని ఆమె బుగ్గపై ముద్దు పెట్టి, ప్యాంట్ జోబులో కూలి పనులు డబ్బులు ఉంటాయి, అవి తీసుకునిరా. ఎక్కడ పెట్టారు ప్యాంట్? విడిచిన బట్టలు బుట్టలో వేస్తావు కదా, అందులోనే ఉంటుంది చూడు అని సూర్య అనగానే మహా పైకి లేచి అతని ప్యాంట్ తీసి జోబులో ఉన్న డబ్బులు తీస్తూ, కూలి పనులు అత్తమ్మకి ఇవ్వనా? ఆ వెళ్ళు, ఇప్పుడే తీసుకుంటుంది వెటకారంగా అన్నాడు. అంత వెటకారంగా ఎందుకులేండి, మీరు డబ్బులు అత్తమ్మకే కదా ఇస్తారు, అందుకే అడిగాను. ఇప్పుడు ఎవరిది వాళ్ళది సపరేట్ కదా మహా. అమ్మ ఇచ్చినా తీసుకోదు, లేదంటే ఈ 1,00,000 రూపాయలు నా చేతికి ఎందుకు ఇస్తారు? మాట్లాడుతూనే మహా ఇచ్చిన డబ్బులు తీసుకుని మొత్తం కౌంట్ చేశాడు. 11,000 ఉన్నాయి. మహి, ఏంటండి మొన్న అకౌంట్లో మనీ 9,000 ఉన్నాయి, ఇవి కలిపితే 9 + 11 20,000 సేవింగ్స్లో ఉన్నాయి, కానీ ఖర్చులుంటాయి కదా అని ఒక 2,000 పక్కకి తీసి మహా చేతికిచ్చాడు. నాకెందుకు ఇస్తున్నారు? ఇంట్లో ఏ ఖర్చు ఉంటాయో తెలియదు కదా, జాగ్రత్తగా వాడు. మిగిలిన డబ్బులు అకౌంట్లో వేస్తే 18,000 సేవింగ్లో ఉంటాయి. ఈ 1,00,000 రూపాయలు ఎల్లుండి బ్యాంక్లో వెళ్ళి అకౌంట్లో వేస్తాను. ఆ మాటలు అన్నీ విన్న తనకి ఏం పట్టనట్టు సూర్య ఇచ్చిన 2,000 జాగ్రత్తగా పర్సులో పెట్టుకుంది. ఆ డబ్బులన్నీ లాకర్లో పెట్టి తాళం వేసి బెడ్ మీదకి చేరాడు సూర్య. ఏంటి ఇచ్చిన 2,000కి ఎంత ఖర్చులు ఉంటాయో లెక్కలు వేస్తున్నావా? అదేం లేదు అని సూర్య పక్కకి చేరి కాళ్ళు నొక్కనా? వద్దు, ఒక ముద్దు పెట్టు చాలు అన్నాడు. అదేం కుదరదు, నీరసంగా ఉందని చెప్పారు కదా, మరి ఇప్పుడు ముద్దెలా పెట్టమంటున్నారు బాబు? అంటే ముద్దు పెట్టావు అనుకో నీరసం తగ్గిపోతుంది తెలుసా? అవునా, ఎవరు చెప్పారమ్మా? అతని మీసం మెలేస్తూ అంది. నేనే అంటూ ఆమె పెదవుల్ని అందుకున్నాడు. ముద్దుతో ఆగలేదు సూర్య. హద్దులు చేర్పేస్తూ ఆమెని తనలో ఐక్యం చేసుకున్నాడు. పిల్లలు పడుకోగానే వాళ్ళకి దుప్పటి కప్పి కింద చాపపై కూర్చుంది సుజాత. లోపలికి వచ్చాడు రవి. రాగానే కూర్చొని, సుజీ ఏంటండి మీకోసం తినకుండా వెయిట్ చేస్తున్నాను, ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళారు? కాస్త కోపంగానే అడిగింది సుజాత. ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది, రీఛార్జ్ చేయించుకోవడానికి వెళ్ళాను. అయినా ఏంటి ప్రతిదీ ఆరాలు తీస్తున్నావు? ఆ మరి ఎప్పుడనగా బయటకు వెళ్ళారు, ఇప్పుడా వచ్చేది? అయినా కొట్టుపక్క వీధిలోనే కదా, ఇంతసేపు బ్యాలెన్స్ వేయించుకుంటూనే ఉన్నారా? అబ్బా అక్కడికి భవానీ వచ్చి సోది పెట్టింది, దాని నుంచి తప్పించుకుని వచ్చేసరికి ఈ టైం అయింది. ఏంటి పక్క వీధిలో భవానా? అయినా దాంతో నీకు మాటలేంటి అంటూ అంత ఎత్తున పైకి లేచింది సుజాత. ఆమె కోపం చూడగానే కంగారు పడ్డాడు రవి. ఏంటి మాట్లాడరు, దాంతో మాటలేంటి? అయినా అది మాటలతో మీరు ఎందుకు మాట్లాడారు? కాస్త కోపంగానే అడిగింది సుజాత. ఒసే ఆగవే, గ్యాప్ ఇచ్చానో లేదో నన్ను చంపేసేలా ఉన్నావు. అసలు నేను చెప్పేది పూర్తిగా వింటావా లేదా? సరే ఏంటో చెప్పండి. రీఛార్జ్ చేసుకొని వస్తున్నాను. అది దారిలో ఎదురై కూలి పని డబ్బులు ఇచ్చింది. అది ఎందుకు మీకు ఇచ్చింది? ఓనర్ ఇస్తాడు కదా. అమ్మ మహాతల్లి, ఓనర్ నాకు పూర్తిగా డబ్బులు ఇవ్వలేదు, సగం మాత్రమే ఇచ్చాడు, మిగిలినవి ఆవిడ గారు ఇచ్చారు, అందుకే లేట్ అయింది. అవునా, మరి డబ్బులు ఇవ్వగానే మీరు వచ్చేయాలి కదా, ఇంతసేపు ముచ్చట్లేంటి? నేను పని చేసేది వాళ్ళ ఓనర్ దగ్గర తెలుసు కదా, అది ఓనర్తో తిరుగుతుంది. తన మాట వినకపోతే ఏదోటి చెప్పినా నాకు పని లేకుండా చేస్తుంది. ఎందుకు వచ్చిన గొడవ అని కాసేపు మాట్లాడాను. ఇది విషయం. పని లేకుండా చేస్తే చేయని, సూర్య ఉన్నాడు కదా, తనతో వెళ్ళండి. ఇంట్లో మేస్త్రీని ఉంచుకొని బయట వాళ్ళ దగ్గర చేయటం ఎందుకు? కాస్త ఘాటుగానే అడిగింది. తగ్గు తగ్గు, ఊరుకుంటున్నాను కదా అని మరీ ఎక్కువ చేయకు. ఆ భవానీ ఎలా ఉంటే నాకెందుకు? నాకు కావాల్సింది డబ్బు. డబ్బు ఎక్కడ దొరికితే అక్కడే పనిచేస్తాను, అంతేకాని నువ్వు నాకు చచ్చు సలహా ఇవ్వకు. అయినా వాడి దగ్గర నేను పనిచేయను. వాడి పని చూసి అందరూ మెచ్చుకుంటారు, నన్ను అందరూ తక్కువ చేస్తారు. వాడి దగ్గర చేయటం అంటే ముందే నచ్చదు నాకు. ఇంకా చూసింది చాలు, కానీ నిద్రపో అని చాపపై ఒరిగాడు. అవును, చచ్చు సలహానే అనిపిస్తుంది మీకు. ఇంట్లో వాళ్ళతో పనికి వెళ్తే అంత నామోషేంటో మీకు. మీ సంగతి ఇప్పుడు కాదు, ఆ భవానీతో ముచ్చట్లు కాస్త దూరం వెళ్ళాలి. అప్పుడు సుజాత ఏంటో మీకు చూపిస్తా. పుట్టింటి వాళ్ళు లేరని మీరు అడిగిందే ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టు కాపురం చేస్తున్నాను కదా అని నాకు తెలియకుండా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మా బాబాయ్ వాళ్ళని పిలుస్తాను. ఏంటి బెదిరిస్తున్నావా? కాదు, మీకోసం వాళ్ళని వదులుకున్నాను, మీకోసం వాళ్ళని కలుపుకునే పరిస్థితి తీసుకురావద్దు అంటున్నాను. ఇప్పుడు అంటే దాంతో మాట్లాడారు కానీ ఇంకెప్పుడు మాట్లాడకండి అని చెప్పి పడుకుంది. ఊపిరి పీల్చుకొని వదిలి మాట్లాడినందుకే ఇది అంత ఫైర్ అయింది. పని నుంచి వచ్చినప్పుడు అది బండి మీద కూర్చొని భుజంపై చేయి వేసింది. దెబ్బకి చెమటలు కక్కుకుంటూ ఇంటికి వచ్చాను. ఆ విషయం తెలిస్తే ఇది నాకు నిజంగానే పాడు కడుతుంది మనసులోనే అనుకుని ఫోన్ ఆఫ్ చేసి పడుకున్నాడు. పడుకున్న సుజీకి అస్సలు నిద్ర పట్టడం లేదు. రవి మాటలు తనకి నిద్ర లేకుండా చేశాయి. మరోవైపు అత్తమామలు కూడా ఇప్పుడు సపోర్టుగా ఉండటం లేదు. భర్త కారణంగా దూరంగా ఉండటం అన్నీ తలుచుకుని తనలో తానే బాధపడుతుంది. లేదు, చూస్తుంటే ఈయనలో మార్పు నాకు అంతా నచ్చటం లేదు. ఆ భవానీ ఎలాంటిదో నాకు బాగా తెలుసు. ఏదోటి చేసి పని మాన్పించాలి. ఈ విషయం పొద్దున అత్తమ్మతో మాట్లాడతాను అనుకుని ఎప్పటికో నిద్రలోకి జారుకుంది.